రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజల ఆకాంక్ష మేరకు పనిచేస్తూ రాష్ట్రాన్ని ఆర్థికంగా బలోపేతం చేస్తూ అభివృద్ధి సంక్షేమ ఫలాలను ప్రజలకు అందించడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కృషి ఎనలేనిదని శ్రీకాళహస్తి మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు అన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వ పాలన వచ్చి ఏడాది పూర్తయిన సందర్భంగా శ్రీకాళహస్తిలో మాజీ ఎమ్మెల్యే ఎస్సీవీ నాయుడు ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఆనందోత్సాహాన్ని జరుపుకున్నారు. ఈ సందర్భంగా ఎస్సీవీ నాయుడు మీడియాతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్రాన్ని అక్షర క్రమంలోనే కాకుండా ఆర్థికంగానూ అభివృద్ధి పరంగానూ అగ్రగామిగా తీర్చిదిద్దడంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషి అమోఘమని అన్నారు. ఏడాది పూర్తయిన సందర్భంగా ప్రజలకు ఇచ్చిన మాట ప్రకారం అమ్మకు వందనం సంక్షేమ పథకానికి శ్రీకారం చుట్టడం హర్షించదగ్గ విషయమని తెలిపారు. ఆగస్టు పదహైదున మహిళలకు ఉచిత బస్సు పథకాన్ని అమలు చేయనున్నారని తెలిపారు. ఈ నెల జూన్ ఇరవయవ తేదీ రైతులకు అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయనున్నారని తెలిపారు. అన్ని వర్గాల ప్రజల ఆకాంక్షలను నెరవేర్చే దిశగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలిపారు. సీఎం నారా చంద్రబాబు నాయుడు రాత్రింబవళ్లు కష్టపడి అమరావతి రాజధాని పునర్నిర్మాణం చేస్తున్నారని, మరో పదేళ్లకు అమరావతి రాజధాని ఆదాయం రాష్ట్రానికి ప్రధాన ఆదాయంగా వనరుగా మారుతుందని తెలిపారు. చంద్రబాబు నాయుడు చేస్తున్న కృషి ఏమిటో భవిష్యత్తు తరానికి అర్థమవుతుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో టీడీపీ నాయకులు సత్రవాడ ప్రవీణ్ కుమార్, ప్రకాష్ నాయుడు, మాజీ కౌన్సిలర్ ప్రసాద్ నాయుడు, ఈర్ల కిషోర్, భాస్కర్ నాయుడు, మాజీ ఎంపీపీ సుబ్రహ్మణ్యం, సర్పంచ్ గాలి బాలాజీ నాయుడు, ఆర్ నాయుడు, ఢిల్లీ ప్రతాప్, సుదర్శన్ నాయుడు, చందు తదితరులు పాల్గొన్నారు.
నూట అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలని ఇచ్చినటువంటి హామీల ప్రకారం ప్రజలు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చేస్తుంది, ఆ హామీలన్నీ నెరవేరుస్తుందని నమ్మకంతో గెలిపించిన దానికి అవన్నీ కూడా వాళ్ళకి తెలియజేయండి అభివృద్ధి కార్యక్రమాల్ని. దాంతో పాటు ఈ రోజు తల్లికి వందనం ఏదైతే సూపర్ సిక్స్ లో తల్లికి వందనం మాటిచ్చినాం కాబట్టి సుమారు ఎనిమిది వేల పైచిలుకు కోట్లతో ఈ రోజు తల్లికి వందనానికి అందరూ తల్లులకి మనం ఈ రోజు ఇవ్వబోతున్నాం, దాన్ని చెప్పండి. అదే విధంగా రేపు ఇరవయో తేదీ ఏదైతే సూపర్ సిక్స్ లోనే భాగంగా మనం రైతుకి ఇచ్చినామో మాట, రైతు అన్నదాత సుఖీభవ పథకం కింద ఇరవయో తేదీ రైతులందరూ కూడా వాళ్ళ ఖాతాలలో మనం డబ్బులు ఇచ్చిన మాట ప్రకారం వేయబోతున్నాం. ఆగస్టు లో ఇచ్చినటువంటి మాట ప్రకారం మహిళా సోదరిమణులందరికీ ఉచిత బస్సు సౌకర్యం కూడా కల్పించబోతున్నాం. కాబట్టి దిగ్విజయంగా గెలిపించిన దానికి, మనకు అధికారం ఇచ్చిన దానికి ఇవన్నీ వాళ్ళకి తెలియజేస్తూ ఇంకా కూడా మనం వాళ్ళకి ఇవ్వాల్సిన పథకాలన్నీ కూడా ఇస్తూ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా ఇంకా హైకమాండ్ కూడా ఆలోచించి ఇంకా ఏం సౌకర్యాలు కావాలన్నా రాష్ట్రంలో ఉండే ప్రజలకి అవన్నీ చేస్తాము. మీరు ఎక్కడికక్కడ ఎవరి పరిధిలో వాళ్ళ నాయకులందరూ కూడా మీరు ప్రెస్కు తెలియజేయండి అని చెప్పిన దానివల్ల ఈరోజు మేము మిత్రులందరం కూడా ఇక్కడ మీ ముందర కూర్చోవడం.
ఎంతసేపు పూసుకోవాలి వేలు పగిలింది.